ఇప్పుడు ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుంది. పూర్వం ఏం చేసినంటే మన తాత ముత్తాతలు కూడా ఎవరికి క్యాన్సర్ లేదు, ఎన్నో రేర్గా ఒక్కరికి వస్తున్నాయి క్యాన్సర్. అదే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకరికి క్యాన్సర్ వస్తుంది. అందరూ ఏమంటారు, ఫుడ్ బాగాలేక వస్తుంది క్యాన్సరు, ప్లాస్టిక్ డబ్బా నీళ్ళు తాగినందుకు వస్తుంది, ప్లాస్టిక్ తిన్నందుకోసం.
అవును.
ఇది ఒక అపోహ డాక్టర్లు చెప్తారు. ఇప్పటివరకు క్యాన్సర్కి ట్యాబ్లెట్ లేదు. అయితే ఈ నెగిటివ్ ఎనర్జీలో వండుకున్నందుకు ఎప్పుడు ఏమవుతుందంటే ఆ పిన్ పాయింట్ మీద వండుకున్నందుకు అక్కడ ఎప్పుడు ఈ force negative energy touch up అవుతుంటుంది. అయితే క్యాన్సర్ అనేది ఏంది, ఎక్కువ కణాలు రిలీజ్ కావడాన్ని క్యాన్సర్ అంటారు. అంటే పెరుగుతూనే ఉంటుంది. అది ఎక్కువ పెరిగిపోతే ఏమవుతుంది, మనిషి చనిపోతాడు. అక్కడ అన్వాంటెడ్ పెరిగిపోతే బ్లడ్ సర్క్యులేషన్ కాక పెయిన్ వచ్చేసి చనిపోతాడు. దానే క్యాన్సర్ అంటారు డాక్టర్లు. అయితే ఈ ఫోర్స్ కొట్టుకోవడం ఏంటంటే ఇది దీని యొక్క గుణం కోల్పోతుంది, కోల్పోయి దాని ఇష్టం ఉన్నట్టు పెరుగుతుంది. అయితే తాతకు వస్తుంది, తాత అదే రూమ్లో వంతాడు బెడ్రూమ్లో, వాడు ఇల్లుగులో ఒకటి తండ్రి కట్టినా కానీ తండ్రి అదే రూమ్లో వంతాడు, కొడుకు అదే రూమ్లో వంతాడు. అందరికీ ఒకటే క్యాన్సర్ వస్తుంది, సేమ్ క్యాన్సర్ వస్తుంది. అయితే మా వంశపారంగా క్యాన్సర్ ఉందని భయపడుతుంటారు. అట్లా కాదు.